హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు మనం గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం దొండపాడు గ్రామానికి రెవెన్యూ గ్రామమైనటువంటి పిచ్చుకలపాలెం గ్రామంలో ఉన్నాం. సర్వే నెంబర్ 87 అన్నమాట. ఇది రెవెన్యూ రికార్డుల పరంగా, ఆర్ఎస్ఆర్ పరంగా ఇది ఒక చెరువు అన్నమాట. ఈ యొక్క చెరువుని మన CRDA వాళ్ళు ఒక 65-70 మంది రైతులకి రిజిస్ట్రేషన్ చేసి రిజిస్టర్ ల్యాండ్స్ ఇచ్చేశారు. మేము కోరుకుంటుంది, మేము గతంలో కోరింది, గతంలో చెప్పింది ఒకటే, చెరువు ల్యాండ్స్ని చెరువు ల్యాండ్స్గా ఉంచండి, చెరువు ల్యాండ్స్ని వేరే ఏమీ చేయొద్దు అని చెప్పి చెప్పాం. ఇప్పుడు గతంలో కూడా మేము చెప్పాను, హైదరాబాద్లో హైడ్రా వచ్చింది, ఇక్కడ కూడా హైడ్రా లాగా ఒక CRDA draw అని ఒకటి వస్తే రైతులు అన్యాయం అయిపోతారు. కనుక ఆ చెరువు ల్యాండ్ని డీనోటిఫికేషన్ అయినా చేయండి, కోర్టు పరిమితులన్నా తీసుకోండి, ఆ తర్వాత మాత్రమే మాకు రిజిస్ట్రేషన్ చేయండి అని చెప్పేసి గతంలో మేము చాలాసార్లు చెప్పడం జరిగింది. కానీ CRDA వాళ్ళు దాన్ని పెడచెవిన పెట్టి ఉన్నారు. ఇప్పుడు సర్వే నెంబర్ 87 ఎగ్జాక్ట్గా పిచ్చుకలపాలెం సర్వే నెంబర్ 87లో ఇప్పుడు మనం ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి లొకేషన్ కానీ, చూస్తున్నటువంటి ప్రాంతం కానీ మొత్తం కూడా 87కి సంబంధించినటువంటి ప్రాంతమే. దాంట్లో సుమారుగా ఒక 70 మంది రైతులకు CRDA registration చేసినటువంటి ఈసీ ఒకటి ఇప్పుడు మన దగ్గర ఉంది. ఆ ఈసీ ఒకటి చూపిస్తాం, దాని తాలూకు ఒక డాక్యుమెంట్ ఒకటి ఉంది, ఆ డాక్యుమెంట్ ఒకటి చూపిస్తాను. అండ్ then ఇదే విధంగా మేము CRDA వారికి చేసే మనవి, వినతి, వారు ఎలా అయినా అనుకోనండి, మాకు ఏ విధమైన అభ్యంతరం ఏం లేదు. మరొక దొండపాటి రామారావు లాగా మిగతా రైతులు ఎవరో కాకుండా ఉండాలని చెప్పేసి మిగతా రైతులందరి తరపున నేను CRDA వారికి ఈ వినతి చేస్తూ ఉన్నాను. దయచేసి ఈ చెరువు ల్యాండ్స్ని, కెనాల్ ల్యాండ్స్ని, వాటర్ బాడీస్లో ల్యాండ్స్ని రైతులకు ఇవ్వద్దు. ఈరోజు రైతులు ప్రశాంతంగా తీసుకున్న వాళ్ళకి ఏమి తెలియక తీసుకున్నా ఇంకొక 10 రోజులకో, ఇంకో 15 రోజులకో, తర్వాత ఇంకో 10 సంవత్సరాలకో, 20 సంవత్సరాలకో వాళ్ళు ఇబ్బంది పడతారు. ఆ రోజు ఈ CRDA ఉండదు, ఈ అధికారులు ఉండరు, ఈ రాజకీయ నాయకులు ఉండరు. కనుక రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు భూమి మాత్రమే ఇవ్వండి. రైతుల దగ్గర తీసుకున్న భూమికి పట్టాలని మాత్రమే ఇవ్వండి. దయచేసి చెరువు భూములు, అసైన్ భూములు రైతులకు ఇవ్వద్దు. ఇప్పుడు మనం చూస్తుంది దొండపాడు గ్రామానికి సంబంధించిన పిచ్చుకలపాలెం రెవెన్యూ విలేజ్కి సంబంధించిన 87 సర్వే నెంబర్కి సంబంధించి ఈసీ చూస్తున్నాం అన్నమాట. ఆ ఈసీలో ఫస్ట్ మనం ఇక్కడ చూద్దామండి. సర్వే నెంబరు 87, 87 అండి సర్వే నెంబర్. ఇదిగోండి చూడండి. ఇందులో వచ్చేసి మార్కెట్ వాల్యూ వచ్చేసి 30,480 రూపాయలు రాశారు. అందులో వచ్చేసి ఇక్కడ మనం చూడొచ్చు, Gangavarapu Venkata Sivarama Phanindra Babu, APCRDA Vijayawada representative by SDC. Claim వచ్చేసి సరిగల శ్రీనివాసరావు మేల్, సరిగల జగ్గయ్య మేల్ వీళ్ళండి. ఇది మందడంలో రిజిస్ట్రేషన్ జరిగింది. 2572/2025గా ఇది SRO మందడంలో ఇది రిజిస్ట్రేషన్ చేయడం కూడా జరిగింది. ఇలానే ఇది ఒక్కటే కాదండి, దీంట్లో దాదాపుగా ఇది వచ్చేసి 14వ నెంబర్ డాక్యుమెంట్ అండి. ఇదిగోండి సర్వే నెంబర్ వచ్చేసి 87 సర్వే నెంబర్ మీరు ఇక్కడ చూడొచ్చు, క్లియర్గా చూడొచ్చు. ఎక్స్టెంట్ వచ్చేసి 12 ఎక్స్టెంట్ వచ్చేసి 12 సెంట్లు అండి. ఇదిగోండి Sarigela Venkata Rama Sivaram Phanindra Babu, Vijayawada, representative by SDC male అండి. మేకల బుల్లోడు మేల్, మేకల మరియమ్మ ఫీమేల్. మందడంలో రిజిస్ట్రేషన్ జరిగింది. 2441/2025 రీసెంట్గా రిజిస్ట్రేషన్ జరిగిందండి. ఇది తుళ్ళూరు ఎస్ఆర్ఓ పరిధిలో ఉన్నా కానీ తుళ్ళూరు ఎస్ఆర్ఓ పరిధిలో జరగకుండా మందడం ఎస్ఆర్ పరిధిలో రిజిస్ట్రేషన్ చేశారు ఇందాక రెండు డాక్యుమెంట్లు కూడాను. ఇది వచ్చేసేసి ఈ క్లెయిమ్ వచ్చేసి అంకాల సీతమ్మ, అంకాల జపమాల వీళ్ళ పేరు మీద ఇది రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. AP CRDA Vijayawada representative by Palathoti Gloria SDC Ankala Mahalakshmi claim అండి. ఈ ఎక్స్ అని అంటేనేమో వదిలించుకున్న వాళ్ళండి, క్లెయిమ్ అంటేనేమో పట్టుకున్న వాళ్ళండి. ఈ విషయం ఇది తుళ్ళూరులో జరిగిందండి రిజిస్ట్రేషన్. రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేసి 3128/2019. అంటే ఇది మొత్తం ఒకసారిగా కాకుండా విడతలు విడతలుగా రిజిస్ట్రేషన్ జరిగింది. ఇది 2018లో రిజిస్ట్రేషన్ జరిగిందండి. ఇది ప్రత్తిపాటి అనురాధ అండి డాక్యుమెంట్ వచ్చేసి. క్లెయిమ్ వచ్చేసి ప్రత్తిపాటి అనురాధ. ఈ ఎక్స్ వచ్చేసి ఇది లోకల్ డాక్యుమెంట్ అండి, లోకల్ అమ్ముకున్నట్టున్నారు డాక్యుమెంట్ని. ఓకే, ఇదిగోండి 6500 2018 తుళ్ళూరు ఎస్ఆర్ఓ అండి. ఇది వచ్చేసి కిషోర్ బాబు ఏపీసీఆర్డిఏ విజయవాడ అండి, రిప్రజెంటేషను. ఇది గుడిమెట్ల వెంకటేశ్వరరావు గారి డాక్యుమెంట్ అండి. ఇది ఈ తుళ్ళూరులో జరిగింది రిజిస్ట్రేషను. ఇది అంకాల చిట్టమ్మ అండి, అంకాల చిట్టమ్మ గారి డాక్యుమెంటు ఈ తుళ్ళూరులో జరిగింది. 6498 అండి దీని డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి. 6497 తుళ్ళూరు ఎస్ఆర్ఓలో జరిగిందండి. గుడిమెట్ల నాగమల్లేశ్వరి. దాదాపుగా ఈ సర్వే నెంబర్లో ఇప్పటివరకు మొత్తం ఏమన్నా కానండి మొత్తం వచ్చేసి టోటల్గా 77, 78 రిజిస్ట్రేషన్ జరిగిందండి. ఈ డాక్యుమెంట్లో ఈ సర్వే నెంబర్ 78లో ఈ సర్వే నెంబర్ సారీ అండి 78 కాదు 87, ఈ సర్వే నెంబర్ 87లో మొత్తం 78 డాక్యుమెంట్లు జరిగినాయి. 78 డాక్యుమెంట్లు కూడాను CRDA వాళ్ళు రైతులకు చేయని, రైతులు వేరే వాళ్ళకి చేయని, కొనుక్కున్న వాళ్ళు కూడా దీంట్లో నష్టపోతారండి. ఇది ఒక్క విషయం మీరు బాగా అబ్జర్వ్ చేసుకోవాలి. కొనుక్కున్న వాళ్ళు కూడా చెరువు ల్యాండ్స్లో రేపు 33వ రోజైనా సరే నష్టపోతారు. దీని గురించి మనం గతంలోనే ఏపీ CRDA వాళ్ళని కూడా ఏపీ CRDA వాళ్ళని అడగడం జరిగింది. సమాచార హక్కు చట్టం ద్వారా తుళ్ళూరు తహసీల్దార్ వారిని అడగడం, ఈ తుళ్ళూరు తహసీల్దార్ వారిని అడిగాం.
ఇది RTA act 2005 ద్వారా అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ APCRDA వారి దగ్గర నుంచి మళ్ళీ ఇది ఒకటి అడగడం జరిగింది. దీని గురించి అయితే మనకి ఇంతవరకు ఏ రోజు కూడా ఇంతవరకు రెస్పాన్స్ ఇంకా ఇవ్వలేదు. ఇది ఏపీసీఆర్డీఏ వారి దగ్గర నుంచి దొండపాడు మరియు పిచ్చుకలపాలెం రెవెన్యూ విలేజ్లో అయినటువంటి CRDA వాళ్ళని అడిగాం. APCRDA office unit number వాళ్ళ దగ్గర అడిగాం. యూనిట్ నెంబర్ వాళ్ళని అడిగితే వారు దీనికి సమాధానం ఒకటి పంపించారు. అది కూడా ఇప్పుడు మనం త్వరలో చూస్తాం. ఏపీసీఆర్డీఏ వారు యూనిట్ నెంబర్ 12 దొండపాడు మరియు పిచ్చుకలపాలెం వాళ్ళ రెవెన్యూ విలేజ్ సంబంధించినటువంటి డిప్యూటీ కలెక్టర్ గారు మనకి ఇచ్చినటువంటి, మనం పెట్టినటువంటి RTA యాక్ట్కి పెట్టినటువంటి ఆన్సర్ అనమాట ఇది. ఏమని ఇచ్చారంటే చెరువులు లేదా ట్యాంక్స్ సర్వే నెంబర్లు RSR అడిగారు. RSR మనం అడిగిన విషయం అనమాట అది. తహసీల్దార్ వారి కార్యాలయం నుంచి తుళ్ళూరు వారికి అర్జీ దఖలు చేసి వారి వద్ద నుంచి పొందవచ్చును. ఏ ఏ నెంబర్లు ల్యాండ్ పూలింగ్ ఇస్తే వారి యొక్క వివరాలు మరియు జిరాక్స్ కాపీలు అడిగామండి. ఆ నెంబర్లకు సంబంధించిన వివరాలు జిరాక్స్ కాపీలు కావాలో తెలిపితే ఆ కార్యాలయంలో ఉన్న సమాచారం ఇవ్వగలం. అంటే ఏ సర్వే నెంబర్లు కావాలో ముందు మనం తెలిపితే వారు ఇస్తారంటండి. 2014 గూగుల్ కలర్ ఫొటోస్ మా కార్యాలయంలో లభ్యంగా లేవు అన్నారండి. లేటెస్ట్గా తీసిన ట్యాంక్ మరియు చెరువు ల్యాండ్స్ కలర్ ఫొటోస్ మా కార్యాలయంలో లభ్యంగా లేవు. ఇదండి వారి వద్ద ఏపీసీఆర్డీఏ దొండపాడు మరియు పిచ్చుకలపాలెం వారి దగ్గర నుంచి మనకు వచ్చినటువంటి RTA ద్వారా మనకు వచ్చినటువంటి ఆన్సర్ అండి ఇది. ఇప్పుడు మనకి తుళ్ళూరు ఎంఆర్ఓ గారు మనకి ఇచ్చినటువంటి RTA act కింద అడిగిన దానికి మనకి ఇచ్చినటువంటి సమాధానం అండి. మీరు అక్కడ పాయింట్అవుట్ చేసి చూడొచ్చు. ఇదిగోండి 87 సర్వే నెంబర్లో 11 ఎకరాల 25 సెంట్లు గవర్నమెంట్ పారంబోకు ట్యాంక్ ల్యాండ్ అండి. ప్రస్తుతం మనం అదే ల్యాండ్లో ఉన్నాం. అంటే ఇదే ల్యాండ్లో నుంచి రైతులకి రిజిస్ట్రేషన్ చేశారు. అదే ల్యాండ్లో RSR దాఖలా మనకి ట్యాంక్ ల్యాండ్ అని చూపిస్తుంది అనమాట. ట్యాంక్ అంటే వెనకటి వాళ్ళు చెరువు అనమాట. దీని మీద అప్పుడు జిల్లా కలెక్టర్గా ఉన్న కోన శశిధర్ IAS గారు దీని మీద ఒక జీవో ఏదో ఇచ్చినట్టున్నారు, ఒక ఆర్డర్ ఏదో ఇచ్చినట్టున్నారు. ఆ ఆర్డర్ని ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం. ఈ ఆర్డర్ని మనకి తుళ్ళూరు ఎంఆర్ ఆఫీస్ నుంచి మనం పొందడం జరిగింది.
ఆర్డర్ కాపీ రెండో వైపు పేజీ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, రెండు సర్వే నెంబర్లు ఉన్నాయి, 87, 98, రెండు కలిపి 13 ఎకరాల 45 సెంట్లు అనమాట. ఒకటి ట్యాంక్ ల్యాండ్, ఒకటి వాగు ల్యాండ్. ఇదిగోండి, ఈ పిచ్చుకలపాలెం ఆర్ఎస్ఆర్ అండి. ఇది 87వ నెంబర్. ఇది 87, 11 ఎకరాల 25 సెంట్ అండి. This is not fake. తహసీల్దార్ వారి కార్యాలయం నుంచి తీసుకోవడం జరిగింది. కింద వాళ్ళ స్టాంపు కూడా మనం చూడవచ్చు. 1, 2, 3, 4, 5, 6 అండి. పైనుంచి ఇది 6 లైన్ చూసుకోవచ్చు మీరు ఒకసారి కరెక్ట్గా. మనకి పేపర్ ఒక పేపర్ మీద కాకుండా పేపర్ ఇలా ఫ్రంట్ బ్యాక్ రెండు పక్కల రిజిస్ట్రేషన్ ఇచ్చారు కనుక, ప్రింట్ ఇచ్చారు కనుక మనం చూడొచ్చు. 5, 1, 2, 4, 5 తిప్పి చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. చూడొచ్చండి. 1, 2, 3, 4, 5, 6 నెంబర్ అండి. ఇదిగోండి ట్యాంక్, చెరువు. ఇప్పుడు మనం కూడా ఎక్కడో లేవండి, ఆ 87 సర్వే నెంబర్లోనే ఈ యొక్క వీడియో చేయడం జరుగుతూ ఉంది. దయచేసి ప్రకృతి వనరులను ఆగం చేయొద్దు. ఈ భూమి మీరు మేము ఇచ్చింది కదండి, మన తాత ముత్తాతలు ఎవరో ఇచ్చున్నారు. దయచేసి ప్రకృతి వనరులను ఏదీను ఆగం చేయొద్దు. ఈరోజు ఈ వీడియో చేసినందుకు నేను మీకు శత్రువుని అవ్వచ్చండి. భవిష్యత్తులో పలానా వారు ఈరోజు భూమి కాపాడారు, ఇక్కడ చెరువును కాపాడారు అని చెప్పి ఆ రోజైనా పెద్దలు చెప్పుకుంటారు. దయచేసి చెరువును చెరువులుగా ఉంచండి.